హాయ్ అండి అందరికీను. Prince cut blouse cutting blouse అయితే చూపిస్తున్నాను చూడండి, కుట్టడం అయితే. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇలా సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాత వచ్చేసి మనం కుట్టేసుకుందామండి. ఇలా సెట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అండి ఇది. ఇప్పుడైతే నెక్ అయితే కుట్టేసుకుందామండి. చూడండి, స్టార్ నెక్ అండి ఇది. ఇలా తిప్పేద్దాం. మరి ఈ రౌండ్ అయితే ఇలా తిప్పాలండి. చూడండి, ఇలా ఇలా అయితే నీట్గా తిప్పేయాలి. ఇదైతే కట్ చేసుకుందామండి క్లాత్. ఇలా రౌండ్ మొత్తం కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే కట్స్ పెట్టుకుందామండి. కట్స్ అయితే పెట్టేసుకున్నామండి. ఇప్పుడైతే ఇది తిప్పేసుకుందాము. చూడండి, ఇలా నెక్ అయితే మరొకసారి కుట్టేసుకుందాం. ఇలా అయితే కుట్టేసుకుందామండి. చూడండి, ఈ చివరన ఇట్లా ఈ మోటకైతే తెచ్చేసి ఇంకా తిప్పేయాలండి. స్టార్ నెక్ కాబట్టి ఇది. చూడండి చూడండి ఇలా అయితే కుట్టేసుకుందాం. నెక్ మొత్తం అయితే కుట్టేసుకుందామండి. చూడండి, స్టార్ నెక్ అయితే కుట్టేసాము మనం వచ్చేసి. ఇప్పుడు వచ్చేసి ఈ రౌండ్ చూడండి, ఈ రౌండ్ మొత్తం ఇలా కుట్టేసుకుందామండి ప్రిన్స్ కట్కి. చూడండి, ఇలా చూడండి, ముందు షోల్డర్ దగ్గర నుంచి కుట్టేయాలండి. చూడండి, ఇలా ఇలా అయితే కుట్టేసుకోవాలండి. మరి వచ్చేసి ఇలా తిప్పేసి తిప్పాలి చూడండి. మరి వచ్చేసి ఇలా మరి కింద వచ్చేసి ఇలా తిప్పేద్దాం చూడండి. ఇలా నీట్గా అయితే సర్దుకోండి, లేకుంటే ముడతలు ముడతలుగా వచ్చేస్తుంది చూడండి. ఇలా మళ్ళీ రౌండ్ తిప్పాలి చూడండి. మరి వచ్చేసి ఇలా ఇదంతా ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకుందామండి. చూడండి, వేస్ట్ మొత్తం కట్ చేశాక ఇలా అయితే తయారయ్యింది చూడండి. ఇప్పుడు వచ్చేసి ఈ సైడ్ క్లాత్ వచ్చేసి మనం జాయింట్ చేసుకుందామండి, లైనింగ్తో పాటు కుట్టేసుకొని చూడండి. ఇవి వచ్చేసి ప్రిన్స్ కట్ జాయింటింగ్ చేయడం అండి. ఇది వచ్చేసి లైనింగ్ వచ్చేసి ముందుగానే కుట్టేశానండి నేను, ఓకేనా. ఈ వేస్ట్ అంతా ఏం లేదండి, ఇదే పీస్ తీసి సేమ్ ఇలాగే కట్ చేసుకున్నాం కదా అప్పుడు కటింగ్ వీడియోలో. ఇది వచ్చేసి అలాగే కట్ చేసుకొని మనం రౌండ్ మాత్రం వేసుకోవాలి చూడండి. ఇలా ఇలా రౌండ్ మొత్తం వేసుకోవాలి, అంతేనండి. చూడండి ఇలా ఇది ఉంది కదండి, ఇలా అయితే జాయింట్ చేసుకుందాం మనము చూడండి. ఇలా ప్రిన్స్ కట్ కదండి ఇది, ఇలా ఇక్కడ నుంచి ఇలా జాయింట్ అయితే చేసుకుందామండి చూడండి. ఇలా ఈ సైడ్ జాయింట్ నుంచి ఇలా కుట్టేసుకోవాలి చూడండి. ఇక్కడ వచ్చేసి కొంచెం క్రాస్ అయితే తిప్పేయాలండి చూడండి.
ఇలా అయితే తిప్పేయాలి. చూడండి, మరొక కుట్టు అయితే వేసేసుకుందామండి. మరి వచ్చేసి ఇలా అయితే తిప్పేయాలి. అది కూడా ఇలాగే కుట్టేయాలండి. చూడండి, రెండు అయితే కుట్టేసుకుందామండి. ఇదో చూడండి, చూడండి ఇలా అయితే ఉంటుంది. చూసారు కదా, ఇలా అయితే ఉంటుందండి. చూడండి, టెస్ట్ పార్ట్ వచ్చేసి చూడండి ఇలా వచ్చిందో ఉందా కదండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనము సంక ఉంటుంది కదండి, క్రాసింగ్ అయితే తీసుకుందాం మనము. ఇలా చూడండి, ఇలా అయితే తీసుకోవాలండి. చూడండి, ఇంకా కొంచెం తీసుకుందామండి. చూడండి, ఆ సైడ్ కూడా అలాగే తీసుకోవాలి. చూడండి, ఇలా అయితే పూర్తయిందండి. ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ బెల్ట్ అయితే వేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, బెల్ట్ అయితే ఫ్రంట్ పార్ట్కి అయితే వేసేసుకుందామండి. చూడండి, ఇలా మడిచి రెండు మడతలుగా ఇలా అయితే వేసేసుకుందాం. చూడండి, ఫ్రంట్ బెల్ట్ అండి ఇది, ఓకేనా. చూడండి, ఇలా అయితే వేసుకోవాలి. వేస్ట్ కట్ చేసుకుందామండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి మర్చి అయితే కుట్టేసుకుందాం మనం ఇలా. చూడండి, ఇలా అయితే కుట్టేసి చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే కుట్టేసాం చూడండి. ఓకేనా? ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. నేను ముందుగానే కుట్టేసి పెట్టేసుకున్నాను. చూడండి friends, back part same front part లాగే కుట్టేసి పక్కన అయితే పెట్టేసుకున్నానండి ముందుగానే. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి షోల్డర్ అయితే జాయిన్ చేసుకుందాము. చూడండి, వెనక ఉక్సులదండి ఇది. ఓకేనా? ఇప్పుడైతే జాయింట్ అయితే చేసుకుందాం మనం. షోల్డర్ షోల్డర్స్ రెండో కుట్టు అయితే వేసుకుందామండి. ఈ సైడ్ కూడా ఇది కూడా జాయింట్ చేసుకుందాం, ఈ షోల్డర్ కూడా. చూడండి, ఇలా అయిపోయిందండి. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే జాయింట్ అయితే చేసేసాము. చూడండి, మరొచ్చేసి హ్యాండ్ అయితే కుట్టేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, హ్యాండ్స్ అయితే కుట్టుకుందాము. చూడండి, ఇది అయితే సీదా ఉల్టాగా అయితే వేసుకుందామండి. ఏమంటే దీనికి వర్క్ వచ్చింది కాబట్టి మనం ఉల్టా వేసుకొని ఏదో ఇలా అయితే కుట్టేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇది సీదా వైపు అండి, ఇది ఉల్టా వైపు. నేనైతే హ్యాండ్స్కి వర్క్ వచ్చింది, కట్ వర్క్ వచ్చింది కాబట్టి మనం ఇలా అయితే జాయిన్ చేసుకుందాం. చూడండి, ఇలా మర్చి అయితే ఇలా ఇలాగైతే మనం సెట్ చేసుకుందామండి. చూడండి, ఇలా నీట్గా ఏదో ఇలా సర్దేసుకొని మనం కొంచెం కట్ వర్క్ ఇడిసేసి కుట్టేసుకుందామండి. చూడండి, ఇలా ఇలా అయితే కుట్టేసుకుందాము.
హ్యాండ్స్కి అయితే పూసలు వచ్చాయి కదండి, అందుకే కొంచెం ఇబ్బంది అవుతుంది మిషన్ కింద. చూడండి, మరి వచ్చేసి ఇలా జాయింట్ చేసుకో. చూడండి ఫ్రెండ్స్, నిదానంగా కుట్టుకోవాలండి. ఇవి వర్క్ బ్లౌజులు కాబట్టి సూది ఇరిగిపోయే ప్రమాదం అయితే ఉందండి. చూడండి, ఇలా రౌండ్ కుట్టేసుకుందాం. ఈ రౌండ్ మొత్తం కుట్టేయాలండి. చూడండి, ఇలాగా ఇలా అయితే కుట్టేసుకుందాం. ఈ వేస్ట్ అంతా కట్ చేసుకుందామండి. చూడండి ఎంత నీట్గా అయితే వచ్చేసిందో బ్లౌజ్ హ్యాండ్స్. చూడండి, ఇప్పుడైతే చూడండి హ్యాండ్స్ అయితే జాయింట్ అయితే చేసుకుందామండి. ఓకేనా? ఈ హ్యాండ్ ఉంది కదండి, ఈ సైడ్ జాయింట్ చేసుకుంటే హ్యాండ్ మనం వచ్చేసి క్రాసింగ్ అయితే తీసుకొని కొంచెం అయితే కట్ చేద్దామండి. ఇలా చూడండి, ఇది ఇలా అయితే కట్ చేసుకుందామండి మనము. ఇది చూడండి, ఇది చూడండి. ఇప్పుడైతే హ్యాండ్ జాయింట్ అయితే చేసేసుకుందామండి. మనం ఇక్కడ మధ్యలో కట్ పెట్టుకున్నాం కదా, చూడండి ఇలా ఈ కట్టు ఇక్కడ నుంచి కుట్టేద్దాం, షోల్డర్ దగ్గర నుంచి. చూడండి, ఇలా ఇలా అయితే కుట్టుదాం. చూడండి ఫ్రెండ్, చూడండి ఇలా సర్దుకొని అయితే హ్యాండ్ జాయింట్ అయితే చేసుకుందాం. చూడండి ఇలా ఈ చివరి వరకు అయితే జాయిన్ చేసుకోవాలి. చూడండి ఈ సైడ్ చూడండి ఇలా ఇలా జాయిన్ చేసుకుందాం. ఈ పక్క కూడా ఇలా అయితే జాయిన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఇలా. మీకు ఏమైనా ఇంకా కొంచెం డౌట్స్ ఉంటే బ్యాక్ పార్ట్ అయితే చూపించలేదండి కుట్టడం అయితే. మీకు బ్యాక్ పార్ట్ కుట్టాల కుట్టడం చూపించాలంటే మీరైతే కామెంట్ చేయండి, నేనైతే కుడతాను, మరి కుట్టి చూపిస్తాను మీకోసం. ఇంకో కుట్ట అయితే హ్యాండ్ జాయిన్ చేసుకుందామండి. ఇలా తెలుగు అయితే నాకు సరిగ్గా రాదండి, ఏమన్నా తప్పులుంటే ఏమనుకోవద్దండి ఫ్రెండ్స్. చూడండి ఈ హ్యాండ్స్ కూడా అలాగే జాయిన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఈ హ్యాండ్ కూడా ఇలాగే జాయిన్ చేసుకుంటున్నాను. చూడండి చూడండి ఈ ప్రిన్స్ కట్ బ్లౌజు బాగుంటుందండి, కుట్టుకొని అయితే చూడండి, ఒకసారి ట్రై చేయండి. మీ బ్లౌజ్ మీరే కుట్టుకొని తొడుక్కుంటే హ్యాపీగా ఫీల్ అవుతారండి మీరు. చూడండి ఏమన్నా డౌట్స్ ఉంటే కనుక నాకు మళ్ళీ కామెంట్ పెట్టండి, నేను మళ్ళీ చేస్తాను వీడియో. ఈ సైడ్ కూడా కుట్టేసుకుందామండి. చూడండి ఈ సైడ్ కూడా కుట్టేస్తాం. హ్యాండ్స్ అయితే కుట్టేసామండి. ఇప్పుడైతే సైడ్ జాయింట్స్ అయితే వేసుకుందాం మనము. చూడండి ఇలా అయితే వేసేసుకుందామండి. చూడండి ఈ ఆల్తీ బ్లౌజ్ తీసుకొని మనం ఇలా అయితే పెట్టేసుకొని ఇలా మార్క్ అయితే వేసుకుందామండి. ఇదో ఇలా ఇక్కడ వరకు సంక దగ్గర నుంచి మనం ఇక్కడైతే మార్క్ అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడైతే కుట్టేసుకుందామండి.
జాగ్రత్తగా కుట్టాలండి, ఇవి స్టోన్స్ ఎక్కువ ఉన్నాయి ఈ బ్లౌజ్కి, లేకపోతే సూది తునిగిపోతుంది. చూడండి, ఇలా ఇక్కడ వరకు అయితే మార్క్ ఉందండి ఉంది చూడండి. చూడండి, ఈ సైడ్ వరకు అయితే వేసుకోవాలండి. ఇలా చివరి వరకు అయితే వేసుకున్నాం. ఈ సైడ్ జాయింట్ కూడా చేసుకుందామండి. చూడండి, ఇలా మనమైతే తిప్పేస్తామండి. చూడండి, కుట్టేసాము. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో బ్లౌజు. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనా? చూడండి ఎలా వచ్చిందో చూడండి ఫ్రెండ్స్. హ్యాండ్స్ చూడండి, నెక్ చూడండి, బ్లౌజ్ మొత్తం ఇలా వచ్చేసిందండి. చూడండి, డాట్స్ ఎలా వచ్చాయా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? బ్యాక్ నెక్ అయితే చూపిస్తాను చూడండి. బ్యాక్ చూడండి, చూడండి ఇలా.